నమస్తే అండి, నేను rajak. గత ఐదు సంవత్సరాల్లో అమరావతిని ఏ స్థాయిలో దారుణంగా దాన్ని పాడుపెట్టి ఒక గోస్ట్ సిటీగా మార్చారో ఈ రోజున chandrababu Naidu గారు మాట్లాడితే అర్థమైందండి. ఆ విజువల్స్ చూస్తే అర్థమైందండి. ఎన్ని బిల్డింగ్లు కట్టాడండి ఆయన, వాటిని గ్రాఫిక్ బిల్డింగ్లు అన్నారండి. నేను ఆశ్చర్యపోయినా, ఎన్ని బిల్డింగ్లు కట్టినాడు, ఎన్ని టవర్లు వేసినాడు, ఎంత గ్రౌండ్ వర్క్ ప్రిపరేషన్ చేసినాడు, ఎన్ని పునాదులు వేసినాడు, మతిపోయినటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలు కనుక నిజంగా జనసేన టీడీపీ అప్పుడు కలిసి పోటీ చేసి పనిచేసి ఉంటే కనుక అమరావతి ఒకలా ఉండేది. ఐదు సంవత్సరాల పాటు అక్కడ ఈరోజు చూశానండి, రెండు వేల పంతొమ్మిదిలో ఎలాంటి డెవలప్మెంట్ చేసినాడు, ఎలా పని చేపించినాడు, అది ప్రపంచానికి ఆయన చూపించుకోలేకపోయినాడు, ప్రపంచానికి చూపించుకోలేకపోయినాడు. అమరావతిని టార్గెట్గా పెట్టుకుని ఆయన పనిచేసినాడు, అందుకే ఓడిపోయినాడు. ఎందుకంటే chandrababu Naidu గారు అక్కడ చేసిన పని ఏదైతే ఉందో అది ప్రపంచానికి చూపించుకోలేదు. నిజం చెప్తున్నానండి. ఈ రోజున ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్, తర్వాత మన దీని హైకోర్టుకి సంబంధించినటువంటి బిల్డింగ్, దానికి సంబంధించి పునాదులు, అదేవిధంగా మన అసెంబ్లీకి సంబంధించినటువంటి బిల్డింగ్, ఎన్నిటికీ ఫౌండేషన్లు వేసినాడండి. భూమిలో పెట్టాడండి సగానికి సగం డబ్బంతా. ఎప్పుడైనా సరే పునాది పెడితేనే కదా దానికి లోన్. నాకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే ఐదు అంతస్తులు బిల్డింగ్ అంటే ఐదు అంతస్తుల లోపలికి పునాదులు వేసినారు వాటికి సంబంధించి. అంత గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకున్నాడు. ఓ పక్క ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్, అదేవిధంగా ఐఏఎస్కి సంబంధించి, ఐఆర్ఎస్కి సంబంధించి, అదేవిధంగా గ్రూప్ డి, గ్రూప్ ఏ అందరికీ సంబంధించినటువంటి బిల్డింగ్లన్నీ కూడా ఆ వజాన కన్స్ట్రక్షన్ చేసి గాల్లో దీపం మాదిరి వదిలిపెట్టినాడు. నిజంగా గత ఐదు సంవత్సరాలు కనుక ఆయన ఉండుంటే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉండేదని నాకైతే అర్థమైందనమాట. ఏంది గ్రాఫిక్ బిల్డింగ్లు, గ్రాఫిక్ బిల్డింగ్లు, గ్రాఫిక్ బిల్డింగ్లు అంటే నేను కూడా అనుకునేటువంటి ఏముంది బయటకు వచ్చేవి కాదు. అమరావతి అంటే ఏంటి, ఎంతసేపటికి కూడా ఒక పెద్ద ఆ సిటీకి సంబంధించి ఏదైతే నిర్మాణం చేస్తారో దానికి సంబంధించినటువంటి ఏవైతే ఇక్కడ ఒక బొమ్మలు లాంటివి క్రియేట్ చేసి పెట్టేటోళ్ళు. సో ఇక్కడ ఇది ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది అని. సో అందరం ఏమనుకున్నాం, ఓహో ఈయన ఇదే చేపించాడు తప్ప అక్కడ నిజంగా గ్రౌండ్ లెవెల్ ఏం కాలేదని తెలిసింది అనుకున్నారు అంతా కూడా. ఈరోజు చూస్తే ఆ రోడ్ల కింద ఆయన వేసినటువంటి పైప్ లైన్ చూస్తే మైండ్ పోయింది. చెప్తే ఆశ్చర్యపోతారండి, అమరావతిలో ఒక్క కరెంటు పోల్ కూడా ఉండదు. ఆ రేంజ్లో డిజైన్ చేసి ఆడ పెట్టినాడు అనమాట. ఇద్దరు మనుషులు, ఇద్దరు మనిషిన్నర ఉండేంత తూములు ఏర్పాటు చేసినాడు గ్రౌండ్ వాటర్ కోసం అని చెప్పేసి పంపించడానికి బయటికి. మీకు అక్కడ బయటకి ఒక్క వాటర్ పైప్ లైన్ బయటికి రాదు, ఒక్క gas line pipe, gas line ఉంటే రోడ్డు రోజుకి గ్యాస్ లైన్ ఉంది. ఎలక్ట్రిక్ మన ఏదైతే ఈ రోడ్డు ఉంటుందో రోడ్డు కింద మొత్తం కూడా ఎలక్ట్రిక్ లైన్లు వేయించినాడు.
ఇంత గ్రౌండ్ వర్క్ ప్రిపరేషన్ చేయించి ప్రపంచాన్ని చూచు చూపించుకుపోవడం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఇస్తే తుప్పు పట్టుకుపోయినాయి. ఐదు సంవత్సరాల పాటు అమరావతి ఏదైతే మన సచివాలయం ఈ బిల్డింగ్లు ఏదైతే ఉన్నాయో ఒక ఐదు టవర్లు అంటండి, ఒక్కొక్క టవర్ యాభై అంతస్తులు. బా ఇంత విజన్తో వేసినాడు. నిజమండి, తప్పు చేస్తే తప్పు అని చెప్పాలా, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్పాలా? ఎస్, నేను చెప్తా ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు కొన్ని మాటలు అనుకోండి అన్నాడు ఆ రోజున. ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకున్నారని చిన్న చితక మాటలు అన్నాడు ఆయన. సో అవి అప్పుడే ఖండించిన, వాటి వల్ల పెద్ద ఎఫెక్ట్ అయితే ఏం పడదు. బట్ ఆయన చేసినటువంటి డెవలప్మెంట్, అభివృద్ధి, pawan kalyan గారు ఉట్టి పుణ్యానికి చంద్రబాబు నాయుడుకి అయితే సపోర్ట్ చేయలేదండి. pawan kalyan గారికి ఏం తెలియక సపోర్ట్ చేయలే. pawan kalyan నమ్మినాడు, pawan kalyan గారు నమ్మినాడు చంద్రబాబు నాయుడిని. అది ఎంత నమ్మినాడో నాకు ఈరోజు అర్థమైంది. ఈ రోజున ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ రిలీజ్ చేసిన నేపథ్యంలో ఆయన ప్రజెంటేషన్ మొత్తం నేను చూశానండి. మైండ్ పోయింది. ఏం మనిషి, ఎంత ఒక పక్క సింగపూర్ నుంచి, ఆ దేశం నుంచి, ఈ దేశం నుంచి, ఇప్పటికి కాదండి రెండు వేల యాభై అరవై నాటికి మన స్టేట్ ఆ అప్పుడు ఆలోచనలు పెట్టుకుని ఇప్పుడు నుంచి ఆయన పునాదులు వేసినాడు ఆడ. అలాంటి అలాంటి నిర్మాణాలని ఆ విధంగా గాలికి వదిలేసినారంటే మొత్తం కర్రతుమ్మ చెట్లు మొత్తం మొలిచిపోయినాయి అంటే నాకు ఎలా మాట్లాడాలో ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదండి. అది అమరావతి అంటే ఒక గ్రాఫిక్స్, ఒక భ్రమరావతి, ఒక కమరావతి అని చెప్పేసి దానికి ఒక కులం పేరుని, దాని ఒక భ్రమని, ఒక విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ అని చెప్పేసి చెప్పినారు కదా. ఒకసారి ఈ రోజున అమరావతి వెళ్ళరండి, చూడండి వాళ్ళు చూడండి వీడియోలు. ఏది ఐదు వందల కోట్లు పెట్టి ఐదు ప్యాలెస్లు కట్టినారు కదా, అలా కాదు, బొమ్మ చూపిస్తాడు ఎన్నెన్ని టవర్లు కట్టినాడు. ఆ టవర్లు రెండు వందల నలభై, రెండు వందల యాభై, నాలుగు వందలు, మూడు వందలు ఎన్నెన్ని బిల్డింగ్లు కట్టినాడు. అవి దాదాపు మూడు నాలుగు ఇంజనీరింగ్ కాలేజీ నాడు తీసుకొచ్చినాడు. ఏంది అది? అంత పని చేయించు పని చేస్తే ప్రపంచానికి చూపించుకోలేకపోవడం ఆ చంద్రబాబు నాయుడు గారు. ఆ మైండ్ పోయింది చంద్రబాబు నాయుడు గారు విజన్ చూసి. నిజమండి, ఇంతకాలం ఆ అమరావతి అంటే జస్ట్ ఆ బొమ్మలు చూపించి ఇక్కడ ఇది వచ్చిద్దంటే, ఇక్కడ ఇది వచ్చిద్దంటే, ఇది వచ్చిద్దంటే అని చెప్పేసి చూసేవాళ్ళం. నిజం, అవే చూసి ఓహో ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదా, ఇంకేం చేయలేదని చెప్పేసి అనుకునేవాళ్ళం. బట్ తెలిసిన విషయం ఏంటంటే ఆయన తెచ్చినటువంటి ఆ ఏవైతే ఉన్నాయో ఆ ఏవైతే ఇనుమర ఇనుప తూములు, ఒక్కొక్క తూము వచ్చేసి టూ ఇంచెస్ ఉంటుంది అనమాట. దాదాపు మనిషిన్నర ఉంటుంది గ్రౌండ్ వాటర్ కోసం. అంత గ్రౌండ్ వర్క్ ప్రిపరేషన్ చేసి వదిలిపెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కనుక కంటిన్యూ చేస్తుంటే సిచ్యువేషన్ వేరేలా ఉండేది. ఎట్లి చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చిందని చెప్పేసి దాన్ని వదిలేసినారు గాలికి.
మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ చెప్తున్నా, నాకు chandrababu నాయుడు గారంటే ఒక రాజకీయ నాయకుడిగా అని తెలుసు, కానీ ఇంత విజన్తో కూడిన రాజకీయ నాయకుడిని నేనైతే అనుకోలేదండి. అమరావతి వాళ్ళు చేసినటువంటి విధానం చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను అనమాట. రోడ్లు కావచ్చు, స్ట్రక్చర్ కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఏంది డైరెక్ట్గా ట్రైన్లు వెళ్ళే విధంగా రూట్ మ్యాప్ని క్రియేట్ చేసినాడు. రేపటి రోజున మెట్రో ట్రైన్లకి ఎంత నేను ఆశ్చర్యపోయా. ఆయన ఈరోజు ఇచ్చినటువంటి దాదాపు రెండు గంటన్నర పాటు ఇచ్చినాడు అనమాట పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషను చూసి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగుకి అది ఎంత విధ్వంసం అయిపోయింది, ఆ బిల్డింగ్లన్నీ ఎలా తుప్పు పట్టిపోయినాయి అన్నీ చూసిన తర్వాత కొంచెం మనసు బాధేసింది. కొన్ని వేల లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు దానికి. ఐదు సంవత్సరాల పాటు అండి ఆ ఫౌండేషన్ బిల్డింగ్లు అంటండి, లోతుకి నాలుగు ఐదు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్ లోతులు పునాదులు వేసినాడంట. అవి ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి టాప్ పైకి లేపాల్సి ఉంటే అక్కడికి రెండు వేల పంతొమ్మిదికి అక్కడికి ఆగిపోతే ఈ రోజుకి అలాగే నీళ్ళలో మునిగి తేలుతున్నాయి. మరి అవి పనిచేస్తే లేదో తెలియదు, పనిచేస్తే లేదో తెలియదు. అలాంటి బిల్డింగ్లు నిర్మించిన తర్వాత నా మైండ్ వేంది, నిజంగా ఈయన ఇంత పనిచేసి ప్రపంచానికి చూపించుకోలేకపోయాడా అనిపించింది నాకైతే. నేను ఇంతకుముందు కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అదొక భ్రమరావతి భ్రమరావతి అంటే నిజంగా భ్రమరావతి అని అనుకున్నాను నేను కూడా. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటే జస్ట్ చూపించడం కోసం మాత్రం అలా చేస్తున్నారు తప్ప గ్రౌండ్ లెవెల్లో అక్కడ వర్క్ జరగలేదు అనుకున్నా నేను. ఎంత వర్క్ చేసి పెట్టినాడండి, ఎంత వర్క్ చేసి పెట్టినాడు. ఈ రోజున ఆయన చూపించినటువంటి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కావచ్చు, గ్రౌండ్ రియాలిటీ కావచ్చు, అది చూసిన తర్వాత రాజధాని ప్రాంతానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఓడించారో వాళ్ళ కాళ్ళకు దండం పెట్టాలనిపించింది. సరే, ఆ పక్క నియోజకవర్గాల లేకపోతే పక్క జిల్లాల వాళ్ళు ఓడించినారంటే దాంట్లో ఒక అర్థం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో రాజధాని నిర్మాణానికి సంబంధించి ఆ చుట్టూ ఉన్న నియోజకవర్గాలు ఓడించారు చూడండి, వాళ్ళకి దండం పెట్టాలనిపించింది నాకైతే. అంత కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తిని ఓడించినారా అని. సింపుల్ ఏంటంటే మంగళగిరిలో నారా లోకేష్ గారిని ఓడించినారన్నమాట. ఏంటి అంత పని చేస్తే నాకు ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. అవన్నీ చూసిన తర్వాత నిజంగా చాలాసేపు ఏంది ఇది ఎలా అయిపోయింది, ఐదేళ్ళు కనుక ఆయన ఉండుంటే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉండేది. మూడు రాజధానులు ముప్పై రాజధానులు అని చెప్పేసి వంకలు పెట్టుకుని డొంక తిరుగులు తిరిగినారు తప్ప ఒక్క రాయి ఏదో ఐదు ప్యాలెస్లు కట్టినారంట, అది కూడా దేశం మొత్తం మారుమోగి, అది కూడా ఏంది ఇతర దేశాలకు సంబంధించినటువంటి తీవ్రవాదులతో టెర్రరిస్టులతో పోల్చినారు. ఏదో గడాఫీ బిల్డింగ్లని, ఆడి బిల్డింగ్లని, ఈడి బిల్డింగ్లని, ఏదో లీలా మహల్, ఆ మహల్, ఏ మహల్ అని చెప్పేసి శేష్ మహల్. అది పరిస్థితి. నిజమండి, chandrababu నాయుడు గారిని సరే రాజకీయంగా మనకి ఏదైనా ఉండొచ్చు, ఆయన విజన్ని కొట్టేవాడు లేడని చెప్పేసి నాకైతే అర్థమైంది, స్పష్టంగా అయితే అర్థమైంది, స్పష్టంగా అయితే అర్థమైంది. కొండగొట్టి ప్యాలెస్ కట్టడం కాదు, గ్రౌండ్ అలా ముప్పై వేల ఎకరాలు సేకరించి రోడ్లు వేసి మొత్తం గ్రౌండ్ స్ట్రక్చర్ని క్రియేట్ చేసి ఈ రోజున నిలబెట్టినాడు అనమాట.